Praise Lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడైన యేసు క్రీస్తు నామమున మీ అందరికి వందనాలు. మీకు శుభం కలుగునుగాక. హ్యాపీ మండే అండి. చెప్పండి, హ్యాపీ మండే. రైట్. చూడండి, నూతన వారం మొదలైంది. మళ్ళీ మన జీవనోపాధి కొరకు మరలా ఆఫీసులు అంట, ఇంకేంటి వ్యాపారులు అంట, కాలేజీలు అంట, చదువుకునేవారు కాలేజీలు, ఎగ్జామ్స్ రాసేవారు ఎగ్జామ్స్లు కొరకు వీటిలో బిజీ అయ్యి వర్కింగ్ డేస్ మొదలయ్యాయి. నిన్నటి రోజు ప్రభును మనస్ఫూర్తిగా ఆరాధించాం, ప్రభును స్తుతించాం. ఇప్పుడు ఈ మిగతా ఈ రోజులన్నీ మనవే. ఇక డ్యూటీల రోజులు, పనుల రోజులు. ఏమండి, బాగున్నారు కదా, మా కొరకు పని చేస్తున్నారు కదా, ప్రార్థించండి, సహకరించండి, మీ ప్రార్థనలు ఎత్తి పట్టండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ పూట దైవధ్యానముగా ఈ డైలీ బ్రెడ్లో యోహాను సువార్త 7వ అధ్యాయము, యేసు ప్రభు ఏ సంబంధి, మనము ఏ సంబంధులము అనేది మనం చూద్దాం. మనము ఎవరము వింటున్నారా? యేసు ప్రభు ఎవరు, ఏ సంబంధి, మనము ఎవరము, మనము ఎవరి సంబంధులము అనేది మనం చూద్దాం. యోహాను సువార్త 17వ అధ్యాయము 14 నుండి చదువుతానండి. 12 చదువుదాం. నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమునందు కాపాడి తిని, నేను వారిని భద్రపరిచి తిని గనుక లేఖనం నెరవేరునట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడునూ నశింపలేదు. ఏమండి, నాశనపుత్రుడు, సరే నాశనపుత్రుడు గురించి కాదు కానీ భద్రపరచాడంట. నాకు నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమును కాపాడి తిని. ఎవరండి వీళ్ళు? ఎవరు వీళ్ళు? అట్లాగే మనం చదువుకుంటూ పోతా ఉంటే యేసు ప్రభు ఏ సంబంధి, ఏ సంధి కాదు, ఏ సంబంధి. అయితే యేసు ప్రభువును వెంబడిస్తున్న వారు ఎవరు సంబంధులు అనేది కూడా మనం చూద్దాం. చదవండి ఇప్పుడు 14, 13, 14 నుండా.
వారికి నీ వాక్యమిచ్చి ఉన్నాను,
వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను,
నేను లోక సంబంధిని కానట్టు.
నేను లోక సంబంధిని కానట్టు. ఇది రైట్. నేను లోక సంబంధిని కానట్టు. లోక సంబంధి కాడు, లోక సంబంధి కాదు. ఎవరు? యేసయ్య. వారును కూడా చదవండి.
లోక సంబంధులు కారు.
మళ్ళీ చదవండి అమ్మ అక్కడ. నేను లోక సంబంధిని కానట్టు వారును, నేను లోక సంబంధిని కాదు, ఈ లోకానికి చెందిన వ్యక్తిని కాదు, నేను ఈ లోక వ్యక్తిని కాదు. నేను లోకంలో ఏమున్నాయి? శరీరాశ, నేత్రాశ, జీవనము, ఇవి నాలో లేవు. నేను ఈ లోక వ్యక్తిని కాదు. అట్లాగే ఎట్లాగైతే నేను ఈ లోక సంబంధిని కానో వారును, అంటే ఎవరు? సంఘం. చెప్పండి ఏంటండి? సంఘం.
లోక సంబంధులు కారు.
మనం అంటే సంఘం, లోక సంబంధులు కారు.
లోకము వారిని
గనుక లోకము వారిని ద్వేషించును. ఎందుకు క్రైస్తవులు ద్వేషింపబడుతున్నారు ఈ లోకంలో? ఎందుకు ద్వేషింపబడుతున్నారు? ఏం పాపం చేసామండి మనము? వాళ్ళకులా మేము తాగి తందనలాడుతున్నామా? తాగి ఎగురుతున్నామా? లోకుల్లో మనము ఏమైనా అసహ్యమైన పనులు చేస్తున్నామా? లోకుల్లో మనము వావి వరుసలు మరిచి ప్రవర్తిస్తున్నామా? లోక సంబంధుల కన్న కొడుకే కన్న తండ్రిని మట్టుబెట్టినట్టుగా నటిస్తున్నామా? మరి లోకుల్లో ఇవన్నీ ఉన్నాయి, లోకుల్లో ఇవన్నీ ఉన్నాయి. 200 రూపాయల కొరకు కన్న తల్లిని చంపాడు, కడ తెచ్చిన కసాయి కొడుకు అని టైటిల్ ఇచ్చారు TV9 వాడు. నిజమే, 200 రూపాయల కొరకు తాగు, 200 కొరకు కన్న తల్లిని ఏం చేశాడు? లోకులు కదా. పెన్షన్ డబ్బులు వస్తే పెన్షన్ డబ్బులు ఇచ్చి వెళ్ళారంట. ఇక నాకు ఇవ్వు, నాకు ఇవ్వు, నాకు ఇవ్వు, ఇవ్వు. అరే నేను ఆ కోట్లు కట్టాలి, వాడికి ఇవ్వాలి, ఇచ్చేసాను రా అన్న కూడా లేదు నీకు ఆడున్నాయని. అసలు లేవు పాపం. పెద్ద ఆవిడ కాడ, పెద్ద ఆవిడ, ఆవిడ కాడ లేవు డబ్బులు అన్నీ. ఇక వృద్ధురాలు, ఎవరికి ఇవ్వాలో వారికి ఇచ్చేసింది. ఈ బకాయి బడ్డోళ్ళకి ఇచ్చేసి ఇక ఏదో పదో పరకున్న ఆవిడ కాడ. కానీ వీడికి తాగుడు కావాలంటే దేనికి? ఇంక అమ్మ కడుతూ ఫీజు కట్టడం, ఫీజులు కట్టడానికి అనలే. ఏమంటే మంచి పనికి ఇస్తారు కానీ తాగటానికి ఎవడన్నా ఇస్తాడా చెప్పాలి? తాగటానికి ఎవడన్నా ఏ తల్లి అయినా ఇస్తుందా? ఉన్నారులే అలాంటి తల్లులు కూడా, తాగరా అని పాడు చేసే తల్లులు ఉన్నారు. క్రైస్తవులకు ఏర్పడుతున్నాం మనము. లోకము మనలను ద్వేషిస్తేందుకు మనం తాగము, మనం తిరగము, మనల్ని మనము వాళ్ళకులా అసహ్యంగా నాట్యాలు ఆడము, అసహ్యంగా డ్యాన్సులు ఏము ఏమండి, లోకుల్లో మనం ఉండం కాబట్టి లోకం మనల్ని ఏంటి మనుషులు, ఏం మనుషులండి మీరు, ఏం మనుషులు మీరు, కొంచెంగా ఎంజాయ్ చేయరా మీరు? కనీసం క్రిస్మస్ కూడా ఎంజాయ్ ఎందుకు చేయము? ఎంజాయ్ చేస్తాం క్రిస్మస్ టైంలో, కానీ మీకులా కాదు, మీకులా కాదు, లోకుల్లా కాదు, క్రీస్తులో ఆనందిస్తాం. ఎందుకంటే మేము ఈ లోక సంబంధులము కానే కాము. ప్రభు అంటున్నాడు మాట ఏంటి? నేను లోక సంబంధిని కానట్టు, నేను లోక సంబంధిని కాను. లోకంలో ఏముంది? శరీరాశ, నేత్రాశ, జీవనము. లోకంలో ఏముందండి? పాపం ఉంది. లోకంలో ఏముంది? అన్యాయం ఉంది, అక్రమం ఉంది, అబద్ధాలు ఉన్నాయి, మోసాలు ఉన్నాయి, దగ కదా, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ నాలో లేవు. కాబట్టి నీ లోక సంబంధిని కాను. వీరును కూడా లోక సంబంధులు కారు కాబట్టి లోకము మిమ్మలను ద్వేషించు, మనల్ని ద్వేషించుద్ది లోకం. ఎందుకంటే మనం ఇవన్నీ నీచమైన చేయకదండి, భయపడతాం, దేవుని భయభక్తులు కలిగి ఉంటాం కాబట్టి అబద్ధం ఆడటానికి భయపడతాం కదా. ఓ రోజు చికెన్ షాప్కి పోయా, స్నేహ చికెన్ సెంటర్కి వెళ్తే వాడు 130 రూపాయలు కొంత ఇచ్చాడు, ఎక్కువ ఇచ్చాడు. తీరా ఇంటికి వచ్చి చూసేసరికి ఏంటి చికెన్ ఎక్కువ వచ్చింది ఏంటని చూస్తే నేను ఇచ్చింది కొంత అమౌంట్, ఏమంటే చాలా ఇచ్చాడు, నేను ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇచ్చాడు, నేను ఇచ్చిన డబ్బుల కంటే ఎక్కువ ఇచ్చాడు అని మనసులో దేవునితో ఒప్పందం, జస్ట్ నేను ఎక్కువ ఎంత అయితే తీసుకున్నానో, ఎంత ఎక్స్ట్రా అయితే వచ్చిందో చికెను, ఆ ఎక్స్ట్రా డబ్బులకి అంత నేను కట్టేస్తాను ప్రభువా, నాకు నెమ్మది లేదు, సంతోషం లేదు, ఎలా తింటానండి నేను? ఎక్కువ వచ్చేసింది, ఎక్కువ వాడు చూసో చూడకుండా వేసేసాడు, నాకు క్షమించు ప్రభువా, నేను ఫస్ట్లో అనుకున్నాను ఎక్కువ వచ్చింది, నేను ఇచ్చింది కొంత, కానీ చిన్న అమౌంట్కి ఎక్కువ వచ్చింది, వాడు చూడకుండా భలే ఇచ్చాడులే, నేనే అబ్బా నాకు ఎంతో సంతోషం, లాభపడ్డాను నేను, I'm very happy అని అనుకున్నాను ఫస్ట్లో. కానీ తర్వాత సేవకుని కదా, క్రైస్తవులైన సేవకులైన వెంటనే బాధపడిపోయి, వద్దు దేవా నాకు నెమ్మది లేదు, ఎక్కడైనా ఏదైనా తప్పిదం జరిగితే నాకు నెమ్మది ఉండదండి, ఎక్కడైనా నేను పొరపాటే కానీ ఎక్కడైనా తెలియకుండా జరిగినా తెలిసి జరిగినా నాకు నెమ్మది ఉండదు. ఎందుకంటే నాకు అనుభవపూర్వకంగా చెప్తున్నాను, మనం తెలిసి అయినా తప్పిదాలు చేస్తే రావాల్సిన ఆశీర్వాదాలు, పొందుకోవాల్సిన ఆశీర్వాదాలు పొందుకోలేము, పొందుకోము. వెంటనే ఒప్పుకొని ప్రభా అటువైపు వెళ్తే అమౌంట్ ఎక్స్ట్రా చికెన్ అమౌంట్ నేను ఇచ్చేస్తాను ప్రభా అని ప్రభు నేను కమిట్ చేసుకున్నాను. మరుసటి రోజు ఆ 2 రోజుల తర్వాత అటు వెళ్ళినప్పుడు, అన్న ఇదిగోండి మొన్న 2 రోజుల క్రితము చికెన్ కొద్దిగా ఎక్కువ వచ్చింది, ఎక్కువ వేసాడు చూడకుండా. అవునా అన్న, thank you అన్న, thank you thank you thank you.
అని అన్నాడు. నేను దేవుని దృష్టిలో అంటే నేను గొప్పగా చెప్పుకోవట్లేదు, నేను ఆయనకు ప్రియుడిగా, ఆయన బహుప్రియుడిగా ఉన్నాను. రావాల్సిన ఆశీర్వాదాలు రావడం మొదలెట్టాయి. ప్రియమైన వారులారా, మనం ఈ లోక సంబంధులము కాము. ఏ సంబంధులు మనము? దేవుని సంబంధులము. దేవుడు ఎక్కడి నుండి వచ్చాడు? పరము నుండి వచ్చాడు. మరి దేవుడు అంటున్నాడు, నేను ఈ లోక సంబంధిని కానే కాను. మనం ఈ లోకము సంబంధులము కాము. మనము పరసంబంధులము. మరి ఈ లోకంలో ఉన్నంత కాలము మనం ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? పరదేశులమే, పరవాసులమే. అయితే నీతిగా నేను కోరుకునేది ఏంటి? మీరు న్యాయంగా ప్రవర్తించుటయు కదా, భయభక్తులు కలిగి ఉంటే కదా నేను కోరుకుంటున్నాను అని అంటాడు కదా. న్యాయమును ప్రేమించటం, న్యాయంగా ఉండడమే కదా నేను కోరుకునేది, ఇదే కదా నేను కోరుకునేది అని అంటాడు. మీకా గ్రంథంలో 6:8 ఉంటుందా? పురుషుడా, మనుషుడా, ఏది ఉత్తమమో మనకు తెలుసు, ఏది ఉత్తమమో ఏది మంచో మనకు తెలుసు.
మనుషుడా, ఏది ఉత్తమమో తెలియజేయబడినది.
న్యాయంగా నడుచుకున్నట్టయో,
కనికరమును ప్రేమించుటయు,
కనికరమును ప్రేమించటయో, దీన మనసు కలిగి
దేవుని ఎదుట ప్రవర్తించుటయు.
ఏంటంటే దేవుని ఎదుట ప్రవర్తించుటయో. ఇంతే కదా దేవుడు కోరుకునేది కదా. మనల్ని కోరుకుని మన నుండి ఇదే కదా కోరుకునేది ఈ లోకంలో. లోక సంబంధులము కామండి, మనము పర సంబంధులము. మర్చిపోవద్దు. దేవుని కృప ఈరోజంతా, ఈ సోమవారం అంతా మీకు ఉండునుగాక. మీ ప్రార్థనలు, మీ సమస్యలు మాత్రం చెప్పుకోండి, కామెంట్స్ రూపంలో చెప్పుకోండి, అలా నేరుగా ఫోన్ చేసి కూడా ప్రార్థన చేయించుకోండి. ప్రార్థన అంటే మహాగణుడ పరిశుద్ధుడు తండ్రి, ఈ వాక్యమైన ప్రియబిడ్డలను దీవించి ఆశీర్వదించండి. మీరు ఇచ్చిన నూతన దినాన్ని, నూతన వారాన్ని బట్టి స్తుతిస్తూ ఈ సోమవారం ఈ రోజంతా నీ కృప నీ బిడ్డలకు తోడైనుగాక. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless you all.